వారంతా చండూరు గాంధీజీ పాఠశాలలో చదువుకున్న బాల్యమిత్రులు 2011-12 10వ తరగతి బ్యాచ్ తమ మిత్రురాలైన దోమలపల్లి జ్ఞానేశ్వరి భర్త చనిపోవడంతో స్నేహితులంతా 87,000 రూపాయలు సేకరించి తమ గురువు అయిన గాంధీజీ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు తన గాంధీజీ ఫౌండేషన్ ద్వారా 20,000 రూపాయలను కలిపి 1,00,000 రూపాయల చెక్కును 7,000 రూపాయల నగదును గురు శిష్యులందరూ కలిసి దోమలపల్లి జ్ఞానేశ్వరికి అందించారు.
వారంతా చండూరు గాంధీజీ పాఠశాలలో చదువుకున్న బాల్యమిత్రులు 2011-12 10వ తరగతి బ్యాచ్ బాల్యమిత్రులలో ఒక అమ్మాయి భర్త ఇటీవల మరణించారు. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఉండటంతో దుఃఖంలో మునిగారు. ఏ విధంగానైనా తమ స్నేహితురాలు దోమలపల్లి జ్ఞానేశ్వరికి సహాయపడాలనే ఆలోచన వచ్చింది. తడవుగా అందరూ కొన్ని డబ్బులను పోగు చేశారు. 87,000 రూపాయలు అయ్యాయి. వీటన్నిటిని తీసుకుని తమ గురువు అయిన గాంధీజీ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసుల దగ్గరకు వెళ్లి విషయం తెలుపగా తాను తన గాంధీజీ ఫౌండేషన్ ద్వారా 20,000 రూపాయలను కలిపి 1,00,000 రూపాయలను జ్ఞానేశ్వరి ఇద్దరి కుమార్తెల పేరు మీదుగా బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని నిర్ణయించి ఆదివారం గాంధీజీ విద్యాసంస్థల యందు 1,00,000 రూపాయల చెక్కును 7,000 రూపాయల నగదును గురు శిష్యులందరూ కలిసి దోమలపల్లి జ్ఞానేశ్వరికి అందించారు. ఈ సందర్భంగా ట్రస్మా జిల్లా అధ్యక్షుడు గాంధీజీ విద్యాసంస్థల Gandhiji foundation chairman doctor Kodi Srinivasulu మాట్లాడుతూ గాంధీజీ విద్యాసంస్థల పూర్వ విద్యార్థుల మానవత్వం చాటుకున్నారని, వీరిని ఆదర్శంగా తీసుకొని బాల్యంలో కలిసి చదువుకున్న స్నేహితులలో ఎవరికైనా ఆపద వస్తే ఆదుకోవాలని, దానికి ఎప్పుడూ నేను ముందుంటానని అన్నారు. దోమలపల్లి జ్ఞానేశ్వరి ఇద్దరు పిల్లలను 10వ తరగతి వరకు మా గాంధీజీ ఫౌండేషన్ ఉచితంగా చదివిస్తుందని, ఆమె ధైర్యంగా జీవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యాసంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, మాదగోని స్వామి, పులకరం వెంకన్న, సోము రవికుమార్, మన్నెం ప్రవీణ్, గిరిజా శివ, బొమ్మరగోని ఉదయ్, విష్ణువర్ధన్ రెడ్డి, నాంపల్లి అశోక్, ఎర్రజెల్ల అనిల్, బోడ విజయ్ తదితరులు పాల్గొన్నారు.